Welcome to Ybrant. నేను మీ శివాని. ఇస్మార్ట్ శంకర్ సినిమాతో బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపిన puri jagannadh రామ్ పోతినేని కాంబో మరోసారి రచ్చ లేపేందుకు సిద్ధమైందని చెప్పాలి. ఇస్మార్ట్ కు రెట్టింపు ఎనర్జీతో డబల్ ఇస్మార్ట్ సినిమాను తెరకెక్కించారు puri jagannadh. ఇక ఈ హిట్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావటం, అందులోనూ కావాల్సినంత మాస్ మసాలా కంటెంట్తో వస్తున్న ఈ మూవీ పైన అంచనాలు భారీగానే ఉన్నాయి. కాగా డబల్ ఇస్మార్ట్ సినిమా ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది. ఇక ఈ సినిమా నుంచి తాజాగా విడుదలైన మార్ ముంత చోట్ చింత సాంగ్ రచ్చలేపుతోంది. ఇస్మార్ట్ శంకర్ సినిమాకు మ్యూజిక్ ఇచ్చిన మణిశర్మనే డబల్ ఇస్మార్ట్ కి కూడా సంగీతం అయితే అందిస్తూ ఉండగా అదిరిపోయే మాస్ సాంగ్ ని ప్లాన్ చేశారు. ఇక ఆ సినిమాలో అది ఇది కాదు అదే ఇది అన్న పాట దుమ్ము లేపగా అదే స్థాయిలో ఇప్పుడు మరో మార్ముంత చోర్ చింత అనే పాటను ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ పాట శ్రోతలను బాగానే ఆకట్టుకుండగా సాంగ్లో హుక్ లైన్ మాత్రం ఇప్పుడు వివాదానికి కారణమైందనే చెప్పాలి. తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మార్క్ మాట అయినా ఏం చేద్దామంటావు మరి అనే లైన్ ఉన్నది ఉన్నట్టుగా అన్నది అన్నట్టుగా ఆయన వాయిస్తోనే పాటలో వాడేశారు. ఇక దీంతో ఆ డైలాగ్ ఇప్పుడు వివాదానికి కారణమైంది. పాటలో ఆ డైలాగ్ను వాడటం పట్ల బీఆర్ఎస్ కార్యకర్తలు, కేసీఆర్ అభిమానులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ పాటలో హీరో ఏమో ఫుల్లుగా మందేసి అమ్మాయిలతో చిందేస్తూ ఉంటే అలాంటి పాటలో కేసీఆర్ మాటను వాడడం ఆయనను అవమానించడమేనని మండిపడుతున్నారు. కేసీఆర్ డైలాగ్ను తొలగించాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే director puri jagannadh పైన కూడా వరుసగా ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ యువజన విభాగ నాయకులు అదేవిధంగా తదితరులు డబుల్ ఇస్మార్ట్ యూనిట్ పైన మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసీఆర్ అవమానించిన చిత్ర దర్శకుడు puri jagannadh పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. 14 ఏళ్లు పోరాడి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ మాటలను ఐటమ్ సాంగ్లో వాడుకోవడం తెలంగాణ సమాజాన్ని అవమానించినట్లేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కేసీఆర్ డైలాగ్ ఆ పాట నుంచి తొలగించకపోతే సినిమా విడుదలను కూడా అడ్డుకుంటామని హెచ్చరించారు. మరోవైపేమో బీఆర్ఎస్ నాయకులు రజితారెడ్డి, గర్రెపల్లి సతీష్ కూడా ఎల్బీ నగర్ డిఎస్సీ ప్రవీణ్ కు ఫిర్యాదు చేశారు. ఐటమ్ సాంగ్ లో కేసీఆర్ మాటలను వాడి యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసేలాగా చేశారని మండిపడ్డారు. పాటలో కేసీఆర్ మాటలను వెంటనే తొలగించాలని, లేదంటే puri jagannadh ఇంటిని కూడా ముట్టడిస్తామని హెచ్చరించారు. ఇక సీఎంగా ఉన్న సమయంలో నిర్వహించిన ఒక ప్రెస్ మీట్లో ఒక జర్నలిస్టు ప్రశ్న అడగగా అందుకు బదులుగా ఏం చేద్దామంటావు మరి అంటూ కేసీఆర్ ప్రశ్నించారు. ఇక ఆ మాట కొంత వెటకారంగా ఎదుటి వారిని డైలమాలో పడేసే విధంగా ఉండడంతో అప్పటి నుంచి కూడా దాన్ని మీమర్స్ తెగ వాడేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో ఈ డైలాగు ఫుల్ పాపులర్ కూడా అయిపోయింది. కాగా చాలా మంది నోళ్లల్లో నానిన ఈ డైలాగ్ను ఐటమ్ సాంగ్లో వాడితే జనాల్లోకి ఇట్టే ఎక్కుతుందని పూరి ప్లాన్ చేశారు. కాగా ఇటీవల విడుదలైన గుంటూరు కారం సినిమాలోని కుర్చీ మడతపెట్టి అనే హుక్ లైన్ వాడగా ఆ పాట యావత్తును బాగా ఆకట్టుకుంది. ఇక దీంతో అదే ఫార్ములాను పూరి వాడగా ఈసారి ఏకంగా కేసీఆర్ డైలాగ్ను వాడడంతో వివాదాస్పదంగా మారింది.
అయితే దీనిపైన ఇప్పటి వరకు డబుల్ ఇస్మార్ట్ యూనిట్ మాత్రం స్పందించకపోవడం గమనార్హం. ఇక puri jagannadh ఎలాగ స్పందిస్తారన్నది మనం చూడాలి. ఆ డైలాగు పాటకు హుక్ లైన్ కావడంతో దాన్ని తీసేయకపోవచ్చు, కానీ కేసీఆర్ వాయిస్ స్థానంలో వేరే వ్యక్తి చేత ఆ డైలాగ్ చెప్పించి పెట్టే అవకాశం కూడా ఉంది. మరి దాన్నైనా బీఆర్ఎస్ శ్రేణులు అంగీకరిస్తారో లేదో మరి చూడాలి. For more update subscribe to Ybrant.